హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానని. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే గివ్ వే కూడా ఉందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు కామెంట్ పెడతారో వాట్సాప్లో నాకు వాళ్ళకి వీక్లీలో ఒకసారి ఒకరోజు డ్రా తీయటం జరుగుతుంది. డ్రాలో ఇయర్ రింగ్స్ కానీ పంచలోహం రింగ్ కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఇన్స్టా పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసరికి తాళీ చైన్స్ అండి. చూడండి, టైగర్ చైన్ వస్తుంది. సైడ్ ఇట్లా మిరియం కటింగ్ అయితే ఉంటుందండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగుంటుంది, గోల్డ్ లుక్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. మీరు పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుంది. తాడుతోటి పుస్తలు కట్టుకుంటారు కదా, దానికి ఇంకా లెంత్ అయితే వస్తుందండి. ఎవరు చాలా బాగుంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 500 పడుతుందండి. 500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. ఇట్లాగా హార్ట్ షేప్లో వస్తుంది డిజైన్ అయితే. చూడండి ఎంత బాగుందో. సైడ్ మిరియం అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా హార్ట్ షేప్ ఆల్ ఉంటుంది. డిజైన్ వచ్చేసరికి హార్ట్ షేప్ లాగా ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి. ఇది కూడా లెంత్ మీరు డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే ఉండదు. నల్లబడదండి, మంచిది. 1 గ్రామ్ గోల్డ్ విత్ గోల్డ్ పాలిష్లో ఉంటుందండి. మైక్రో గోల్డ్ అని కూడా అంటారు. 500 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 630275 number 9073 ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి, చూద్దాము. చంద్రముఖి మోడల్ అండి. చూడండి, చంద్రముఖి టైప్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది కూడా లెంత్ వచ్చేసరికి 28 are 30 దాకా ఉంటుందండి లెంత్ అయితే. దీనికంటే లెంత్ ఇంకా పొడవే ఉంది, 30 ఇంచెస్ ఉంటుంది. ఇది 28 ఉంటుందండి, ఇది 30 ఇంచెస్ ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా లెంత్ అయితే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. టైగర్ చైన్ మన గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్ డిజైన్ లాగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెసే ఉంటుందండి. 28 ఇంచెస్ ఉంటుంది. మీరు పుస్తలు కట్టుకుంటే ఇంకా చాలా పొడవు అనేది వస్తుంది. హెల్దీ నెక్ వాళ్ళకి కూడా సరిపోతుందండి. ప్రైస్ వచ్చేసరికి 500 పడుతుందండి. 500 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి నాన్ తాడండి, రెండు ప్యాటర్లు ఉంటుంది. పెద్దవాళ్ళకి ఎవరికైనా బాగుంటుందండి. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా కట్స్ అయితే వస్తాయండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో కట్స్ అయితే వస్తాయి. 2 లైన్స్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 or 30 దాకా ఉంటుందండి లెంత్ అయితే. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 560 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. గోల్డ్ లుక్లో ఉంటుందండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అట్లా ఉంటుంది. 560 పడుతుంది. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇందులోనే భారతీ చైన్ అండి. 2 లైన్స్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. 2 లైన్స్ కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుందండి. రెండు చైన్లు కూడా చాలా సన్నగా వచ్చాయి, నైస్గా ఉంటాయండి. 2 లైన్స్ ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఏనండి. 28 ఇంచెస్ ఉంటుంది. మీరు పుస్తలు కట్టుకుంటే ఇంకొంచెం పొడవైతే రావచ్చు, కొంచెం పొడవైతే వస్తుంది, బాగుంటుందండి. 2 లైన్స్ ఉంటుంది. భారతీ చైన్ అండి. ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి మిడియం కటింగ్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అట్లా మెలకబట్టం కానీ స్టిఫ్నెస్గా ఉండటం కానీ ఏమి ఉండదండి. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి చాలా పొడవు వచ్చింది. 30 ఇంచెస్ ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. ఇంకా పుస్తలు కట్టుకుంటే ఇంకా పొడవు అనేది వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. మోడల్ కూడా కొత్త మోడల్. 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉంది. నెక్స్ట్ అండి ఇట్లా బద్ద టైప్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా డిజైన్ అనేది ఉంటుందండి. ఇది కూడా కొత్త మోడలే. అట్లా వేసుకుంటే అట్లానే ఉంటుందండి. మెలకలు పట్టడం కానీ ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 30 ఎబోనే ఉందండి. లెంత్ అయితే 30 ఎబో ఉంటుంది. పుస్తలు కట్టుకుని హెల్దీ నెక్ వాళ్ళైతే కొంచెం లాంగ్గా తాడు కట్టుకుంటే సరిపోతుంది. లేదా సన్నగా ఉన్న వాళ్ళకైనా కొంచెం చిన్న తాడుతోటి సూత్రాలు పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.